తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయము ఐదవ వచనం నుండి చదువుతున్నాను. ఐదవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. అయితే నీవు అన్ని విషయంలో మితముగా ఉండము, శ్రమపడము, సువార్తికుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. నేను ఇప్పుడే ప్రాణాత్మముగా పోయబడుతున్నాను. నేను వెడలిపోవచ్చున్న వెడలిపోవు ఆ కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఇక్కడ నా యొక్క మన చర్చిలో యవనస్తులు ఒక్కొక్క పత్రికను, ఒక్కొక్క బైబిల్లో ఉన్న కొత్త నిబంధనలో ఉన్న పత్రికలను అలాగే పుస్తకాలను నేర్చుకుంటున్నారు. తెస్సలోనిక పత్రిక నేర్చుకున్నారు. అలాగే ఏ పత్రిక, కొరింథీ పత్రిక నేర్చుకున్నారు. నాకైతే తిమోతికి రాసిన రెండవ పత్రిక నాకు ఇచ్చారు. దీనిని నేను చూడకుండా చెప్పాలి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి తిమోతికి రాసిన రెండవ పత్రికను నేను చూడకుండా చెప్పాలి. ఈ పత్రిక నేను చదువుతున్నప్పుడు అపోస్తులైన పౌలు గారు ఆఖరా మాటలు ఆఖరా మాటలు తాను ప్రేమించిన శిష్యుడు ఎవరు? తిమోతి. తాను కుమారుడుగా స్వీకరించిన శిష్యుడు, లేకపోతే తాను కుమారుడుగా అనుకున్న వ్యక్తి తిమోతి. అంతగా ఇష్టపడిన తిమోతికి తన ఆఖరా మాటలు చెప్తున్నప్పుడు ఈ మాటలు చెప్పాడు. నా కుమారుడా, నీవు అన్ని విషయంలో మితముగా ఉండుము, శ్రమపడము, సువార్తికుని పనిచేయము, నీ పరి నీ పరి నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము అనే మాట నా జీవితంలో కూడా నెరవేరాలని నేను ఇష్టపడుతున్నాను. మొదటిది పరిచర్య చేయాలి, అన్ని విషయంలో మితముగా ఉండాలి, సువార్తకుని పని చేయాలి. తర్వాత ప్రతి పనిలో నేను సంపూర్ణముగా చేయాలి. ఇది సంఘములో, కుటుంబంలో, సమాజంలో నేను దేవునికి ఇష్టడుగా జీవించాలి. తర్వాత కింద మాటలు చదువుకుంటూ పోతున్నప్పుడు అపోస్తులైన పౌలు రెండే రెండు మాటలు చెప్తాడు. ఏమంటే, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని అని మూడు మాటలు చెప్తాడు. ఇది ప్రతి క్రైస్తవుని చేయవలసిన చేయవలసిన పని. ఇది ఇది చేయకపోతే దేవుడు మనకు నీతి కిరీటం మనకు మనకివ్వడు. నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. అది ఆయన విశ్వాసం. ఆయన అలాగా ప్రభు విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, తన పరుగు కడముట్టించాడు. అంతేకాదు, తన మంచి పోరాటం అతను పోరాడాడు. అలాగా మనం విశ్వాస జీవితంలో క్రైస్తవులకు ఉండవలసిన ఈ లక్షణాలను మన యొక్క సంఘములో ప్రతి వారు మనము అలాగా చేయాలని నేను అనుకుంటున్న విషయాలను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధమైన వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.